నాడు కృషి చేసే రాజశేఖరుడు మళ్ళీ.
ఆ ముందుకు సాగాలి, ముందుకు తీసుకెళ్ళాలి అనే దానికి మీరందరూ తోడుగా ఉండాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. పేదలకు కావాల్సినవి పెన్షన్స్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఆరోగ్యపరంగా కానీ అనేక రకమైన సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. కోవిడ్ 24 నెలలు కోవిడ్లో విలవిలలాడిపోతే ప్రపంచం మొత్తం కూడా, అప్పుడు కూడా ఎవరికి కూడా సంక్షేమ పథకాలు కానీ ఏది కానీ ఆపిన దాఖలాలు లేవు. కానీ ఆ 24 నెలలు రెవెన్యూ అనేది రాష్ట్రానికి జీరో అయినా జగన్మోహన్ రెడ్డి అనే నాయకుడు ఉన్నాడు కాబట్టి ఆ 24 నెలలు కూడా ఇబ్బంది లేకుండా సంక్షేమ పథకాలు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయినాడు. ఈ రోజు నాయకులు వస్తున్నారు, లేనిపోని కల్లిబుల్లి మాటలు చెబుతున్నారు, ఏదేదో మేము అది చేసేస్తాం, అంతిస్తాం, ఇంతిస్తామని. చంద్రబాబు నాయుడు మాటలు చెప్తాడే కానీ ఆచరణ అనేది చేయడని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తే చిత్తూరులో ఒక ప్రభుత్వం ఏర్పడిందంటే 60 నెలలు ఉంటుంది. ఈ 60 నెలల్లో 56 నెలలు ఎక్కడుంటారో ఈ నాయకులు కనపడరు ఎవరికి కూడా, ఏ అవసరానికి కూడా మీకు ఎవ్వరికి కనపడరు. చివరి 4 నెలల్లో అందరూ వలస పక్షులాగా వస్తారు, డబ్బులున్న వాళ్ళంతా. నేను చిత్తూరుకి నాకు లేని ప్రేమ వచ్చేసింది, ఈ ఊరిని నేనేమో చేసేయాలి, ఎట్లెట్లో నా కోరిక ఉంది, ఆ కోరిక తీరాలంటే మీరందరూ నాకు సహాయం చేయాలా అని ఈ వలస పక్షులు చిత్తూరు వలస వస్తుంది. వలస వచ్చి ఇక్కడ రాజకీయం చేయాలా, రాజకీయ నాయకులు మేము అయిపోవాలనే విధంగా మన ప్రజల్ని మభ్య పెడతా ఉంటారు. ఈ వలస పక్షులు ఏ విధంగా ఉంటాయంటే, ఈ అవసరం 4 నెలలు తీరిపోయిన తర్వాత మళ్ళీ సర్దుకునేసి వాళ్ళు ఎక్కడికి నుంచి వలస వచ్చారో అక్కడికే వెళ్ళిపోతారు. వాళ్ళకొక ఇక్కడ ఒక పెత్తందారు ఎవరో ఒకరు పెట్టుకో ఉంటారు. వాళ్ళ ఇళ్ల కాడికి క్యూ కట్టి వాళ్ళ ఇళ్ల కాడికి దఫేదారులాగా మనం వాచ్మెన్ డ్యూటీలు చేసినా మనకు ఒక పని కూడా జరగదు. ఇది వాస్తవం, మీరు గ్రహించాలా, అవునా కాదా? ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి ఈ పొద్దుటి వరకు 24/7 ఎప్పుడు ఎవరు వచ్చినా నేను ఆ రోజు ఈ రోజు ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉన్న ప్రతి నాయకులకు కూడా నేను ఏ ఒక్కటి పెట్టాలన్నా రూపాయి పెట్టుబడి పెట్టాలన్నా నేను చిత్తూరులో పెట్టున్నాను, కానీ ఏ ఊర్లో బయట కూడా నేను ఎక్కడా పెట్టలేదు. ఎవరన్నా సరే ఓపెన్గా చూసుకోవచ్చు. ఎందుకంటే నేను ఇక్కడే పుట్టినా, ఇక్కడే పెరిగినా, ఇక్కడ ప్రజల మధ్యలోనే ఉన్నా, ఇదందరితో నా వాళ్ళలాగా నేను స్నేహబంధంగా ఏర్పరచుకునేదానికి ఇది నాది, ఈ ఊరు నాకెంతో ఇచ్చింది, నేను ఈ ఊరికి ఏదో చేయాలని ఒక తపనతోనే ఈరోజు నేను రాజకీయాల్లో వచ్చి, రాజకీయ అవసరం ఉంది అభివృద్ధికి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఆయన ఎంపీగా ఉన్నప్పటి నుంచి నేను నడిచాను కాబట్టి, ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడిని కాబట్టి నేను ఈరోజు నా కష్టాన్ని గుర్తించి ఎందరు ఏమి చెప్పినా నాకు చిత్తూరు అభ్యర్థి ఖరారు చేసినారంటే మా నాయకుడు యొక్క కమిట్మెంట్ అనేది అది. ఆ కమిట్మెంట్ తను ఏ విధంగా నాకు అభ్యర్థి ప్రకటించినాడో అదే కమిట్మెంట్ నా ప్రజలకు నేనేం చేయాలి, నేనేం చేస్తే నా ప్రజలు అభివృద్ధి చెందుతారు, ఈ ఊరు అభివృద్ధి చెందుతారు అనేదే నా ధ్యేయంగా భావిస్తూ ఈరోజు మీరందరూ కూడా మీలో ఒకటిగా నన్ను భావించి, మీ మనిషిగా స్వీకరించి, మీ ఆశీర్వాదాలు ఇచ్చి మీలో ఒకటిగా నన్ను చేర్చుకుని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీ మెజారిటీతో గెలిపించి నన్ను శాసనసభకు పంపిస్తారని ఈ సభాముఖంగా మీ అందరినీ కూడా కోరుకుంటూ, ఈరోజు మన ప్రసాద్ ఆధ్వర్యంలో ఇంత పెద్ద ప్రోగ్రాం జరిగిన దానికి ప్రసాద్ కూడా నేను ఎప్పుడు అండగా తోడుగా ఉంటానని మీ అందరి సమక్షంలో తెలియజేసుకుంటూ thank you.